ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి 27 ఫీట్ల వెడల్పు, 40 ఫీట్ల పొడుగు. ఇలాంటి డైమెన్షన్లో మనం గ్రౌండ్ ఫ్లోర్ అనేది ఈ విధంగా డబుల్ బెడ్రూమ్ కానీ లేదా త్రిపుల్ బెడ్రూమ్ కానీ కట్టుకోవాలంటే టోటల్ గా మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుంది తెలుసుకుందాం. ఇది మొత్తం వచ్చేసి మనకి 120 గజాలు వస్తుంది. సెంట్లు కౌంట్ చేస్తే 2.4 సెంట్లు వస్తుంది. అదేవిధంగా అంకణాలు కౌంట్ చేస్తే 15 అంకణాలు వస్తుంది. ఇది మొత్తం మనకి ల్యాండ్ ఏరియా వచ్చేసి 1080 స్క్వేర్ ఫీట్ అవడం జరుగుతుంది. మనం 1080 స్క్వేర్ ఫీట్ లోనే హౌస్ ప్లాన్ చేయడం జరిగింది. ఈ 1080 స్క్వేర్ ఫీట్ లోనే కాస్ట్ ఎస్టిమేషన్ చేయడం జరిగింది. టోటల్ గా మనకి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుంది సింపుల్ గా తెలుసుకుందాం. ఇది మొత్తం ఫస్ట్ వచ్చేసి మనకి సిమెంట్ చూసుకుందాం. సిమెంట్ వచ్చేసి 430 నుంచి 450 బస్తాలు పట్టే అవకాశం ఉన్నది. ఒక్క బస్తా ధర అనేది 270 నుంచి 370 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో బస్తా ధర అనేది 300 రూపాయలు అనుకుంటే కనుక ఈ 430 బస్తాలకు గాను 1,29,000 రూపాయల వరకు మనకి సిమెంట్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి స్టీల్ చూసుకున్నాం. స్టీల్ వచ్చేసి 4.4 నుంచి 4.5 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఒక్క టన్ను ధర అనేది 55,000 నుంచి 72,000 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్క టన్ను ధర అనేది 6,000 రూపాయలు 60,000 రూపాయలు అనుకుంటే కనుక ఈ 4.4 టన్నులకు గాను 2,64,000 రూపాయల వరకు మనకి స్టీల్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇసుక చూసుకున్నాం. ఇసుక వచ్చేసి 90 నుంచి 100 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఒక్క టన్ను ధర అనేది 1900 నుంచి 2000 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్క టన్ను ధర అనేది మనం 1900 రూపాయలు అనుకుంటే కనుక ఈ 90 టన్నులకు గాను 1,71,000 రూపాయల వరకు మనకి ఇసుక అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి రోబో శాండ్ చూసుకున్న రోబో శాండ్ వచ్చేసి 30 నుంచి 35 టన్నుల పట్టే అవకాశం ఉన్నది. ఒక్క టన్ను ధర అనేది 550 నుంచి 650 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్క టన్ను ధర అనేది మనం 600 రూపాయలు అనుకుంటే కనుక ఈ 30 టన్నులకు గాను ఒక 18,000 రూపాయల వరకు మనకి రోబో శాండ్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి కంకర చూసుకున్న కంకర వచ్చేసి 20 mm అయినా కానీ లేదా 40 mm అయినా కానీ ఒక 50 నుంచి 55 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఒక్క టన్ను ధర అనేది 600 నుంచి 700 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్క టన్ను ధర అనేది మనం 650 రూపాయలు అనుకుంటే కనుక ఈ 50 టన్నులకు గాను 32,500 రూపాయల వరకు మనకి కంకరకి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి బేస్మెంట్ లేదా సిమెంట్ బ్రిక్స్ అయినా కానీ 1600 నుంచి 1700 రూపాయలు పట్టే అవకాశం ఉన్నది. ఒక్క రాయి ధర అనేది 15 రూపాయల నుంచి 22 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్క రాయి ధర అనేది 18 రూపాయలు అనుకుంటే కనుక ఈ 1600 రాళ్ళకు గాను ఒక 28,800 రూపాయల వరకు మనకి బేస్మెంట్ రాయికి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇటుకలు చూసుకున్నాం. ఇటుకలు వచ్చేసి 15,000 నుంచి 16,000 ఇటుకలు పెట్టే అవకాశం ఉన్నది. ఒక ఇటుక అనేది 9 రూపాయల నుంచి 11 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక ఇటుక ధర అనేది మనం 9 రూపాయలు అనుకుంటే కనుక ఈ 15,000 ఇటుకలకు గాను 1,35,000 రూపాయల వరకు మనకి ఇటుకలకు అయ్యే అవకాశం ఉన్నది.
నెక్స్ట్ వచ్చేసి మనకి డోర్స్ కిటికీలు చూసుకుందాం. ఇవి వచ్చేసి మనకి ఈ ప్లాన్ ప్రకారం మటుకు 6 డోర్లు 6 కిటికీలు ఇవ్వడం జరిగింది. ఇది మొత్తానికి గాను 1,50,000 రూపాయల వరకు డోర్కి కిటికీలకి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్ టైల్స్ లేదా బాత్రూమ్ టైల్స్ అయినా కానీ మొత్తం టోటల్ గా ఒక 1500 SFT పట్టే అవకాశం ఉన్నది. ఒక స్క్వేర్ ఫీట్ అనేది 50 రూపాయలు తెచ్చుకుంటే కనుక 775,000 రూపాయల వరకు మనకి టైల్స్ కి మార్బుల్స్ కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్లంబింగ్ ఎలక్ట్రికల్ వచ్చేసి టోటల్ గా మొత్తం ఆల్ మెటీరియల్ వరకు 1,40,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫాల్ సీలింగ్ అనేది బెడ్రూమ్ కి హాల్ కి అదేవిధంగా పోర్ట్కోకి మొత్తం అనేది ఒక 44,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది సింపుల్ గా చేయించుకుంటే కనుక. నెక్స్ట్ వచ్చేసి మనకి ఐరన్ గేట్ కి సేఫ్టీ గ్రిల్ కి టోటల్ గా లేబర్ కాస్ట్ మెటీరియల్ కాస్ట్ అనేది ఒక 42,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఎస్ఎస్ రైలింగ్ కి మెటల్ రైలింగ్ అనేది టోటల్ గా మెటీరియల్ కాస్ట్ లేబర్ కాస్ట్ అనేది ఒక 27,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి పెయింటింగ్ అనేది టోటల్ గా మెటీరియల్ కాస్ట్ లేబర్ కాస్ట్ అనేది 1,30,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా మెటీరియల్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక 11,48,700 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి తాపీ మేస్త్రి వర్క్ సెంటరింగ్ వర్క్ చూసుకుందాం. ఒక స్క్వేర్ ఫీట్ అనేది ప్రజెంట్ అనేది 300 నుంచి 380 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. మన గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి 350 రూపాయలు మెన్షన్ చేయడం జరిగింది. మొత్తం టోటల్ గా మనకి 3,78,000 రూపాయల వరకు తాపీ మేస్త్రికి సెంటరింగ్ వర్క్ అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి గుంతలు చేయడానికి మట్టి లెవెలింగ్ జేసీబీ వర్క్ అనేది మొత్తం టోటల్ గా లెవెలింగ్ వర్క్ ఒక 42,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన కాంక్రీట్ మిల్లర్ కాస్ట్ వచ్చేసి ఒక 38,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఈ స్లాబ్ నుంచి మనకి మొత్తం ఫుటింగ్ నుంచి స్లాబుల వరకు. నెక్స్ట్ వచ్చేసి మనకి కార్పెంటర్ వర్క్ వచ్చేసి ఒక 32,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఎలక్ట్రికల్ ప్లంబింగ్ వచ్చేసి టోటల్ గా ఒక 48,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఫ్లోరింగ్ టైల్స్ లేదా బాత్రూమ్ టైల్స్ పెట్టడానికి మొత్తం టోటల్ గా లేబర్ కాస్ట్ అనేది ఒక 65,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా లేబర్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక 6,03,000 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 11,48,700, టోటల్ కాస్ట్ వచ్చేసి మనకి 17,51,700 రూపాయల వరకు అవుతుందన్నమాట. అదేవిధంగా ఈ అమౌంట్కి మనం 10% యాడ్ చేయడం జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్కి లేబర్ పెరిగినా కానీ 1,75,170 రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి మనకి 19,26,870 రూపాయల వరకు అవుతుంది. ఇది మన గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి ఖర్చు అయ్యే అవకాశం ఉంది. లేదు మీరు G+1 construction చేసుకున్న లేదా గ్రౌండ్ ఫ్లోర్ పైన construction చేసుకున్నా కానీ మీకు కొంచెం అమౌంట్ తగ్గే అవకాశం ఉన్నది. ఇది మనకి 120 గజాల్లో కనుక మనం గ్రౌండ్ ఫ్లోర్లో హౌస్ construction చేయడానికి మనకి 19 నుంచి 20 లక్షల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. ఈ ఎస్టిమేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరొక ఎస్టిమేషన్తో మరొక లైవ్లో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.